నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. పరమాత్ముని లీలలు అనంతమైనవి. లీలా సంపన్నుడైన పరమాత్మ తత్వం అవగతం చేసుకోవడానికి పుణ్యక్షేత్రం వారధిగా నిలుస్తుంది. అఖండ భారతావనిలో సుందర ప్రశాంత వాతావరణంలో ఉన్న క్షేత్రం మయ్యార్. మనకు జ్ఞానాన్ని, బుద్ధిని ప్రసాదిస్తున్న Sharda Mata ఇక్కడ కొలువై ఉంది. ఆ విశేషాలేంటో మనం ఇప్పుడు వీక్షిద్దామా?
ॐ जय सरस्वती माता, जय जय सरस्वती माता। सद्गुण वैभवशालिनी, सद्गुण वैभवशालिनी, त्रिभुवन।
Sri Sharda Mata అపార శక్తి, మహిమలు, ఖ్యాతి సుదూర ప్రాంతాల దాకా ప్రసిద్ధికెక్కాయి. మధ్యప్రదేశ్లోని సత్రంగ్ జిల్లా ఉత్తరప్రదేశ్ను ఆనుకుని ఉంది. ఈ జిల్లాలో ఉంది మొలియాట్ నగరం. ఈ నగరానికి పశ్చిమాన ఉంది త్రికూట పర్వతం. ఈ త్రికూట పర్వతంపైన నెలకొని ఉంది శారదాదేవి మాత. శారదాదేవి వెలిసిన పర్వతం ఎత్తుకంటే ఎక్కువగా ఈ దేవి మహిమల ఖ్యాతి, పేరు ప్రఖ్యాతులు ప్రసిద్ధిగాంచాయి. త్రికూట పర్వతంపై వెలసిన శ్రీ శారదాదేవి మందిరం దూరం నుండే కనిపిస్తుంది. రాత్రింబవళ్లు కనిపించే ఈ మందిర శోభ రాత్రిపూట విద్యుత్ కాంతిలో నయన మనోహరంగా కనిపిస్తుంది. దూరం నుంచి కనిపించే ఈ మందిర కాంతి చూస్తుంటే శారదాదేవి జ్యోతిరూపంగా ప్రకాశిస్తోందా అని అనిపిస్తుంది. శారదాదేవిని దర్శించుకోవాలనే కోరిక, దేవి మహిమలు భక్తులను ఇక్కడకు రప్పిస్తాయి. ఇక్కడ ప్రకృతి సౌందర్యం, ప్రశాంత వాతావరణం కూడా భక్తులను విశేషంగా ఆకర్షిస్తాయి. తెల్లవారుజాము నుండే దేవీ దర్శనం కోసం భక్తులు బారులు తీరి ఉంటారు. నవరాత్రుల్లోనే కాక మామూలు రోజుల్లో కూడా అధిక సంఖ్యలో దేవీ దర్శనానికి వస్తూ ఉంటారు. శారదాదేవి దర్శనం చేసుకోవాలని కోరుకునే భక్తులు త్రికూట పర్వతం ఎక్కక తప్పదు.
వృద్ధులు, పిల్లలు కూడా శారదాదేవి జయజయ ధ్వానాలు చేస్తూ శిఖరం వరకు చేరుకుంటారు. శిఖరం చేరుకునే భక్తులు వారి చేతిలో పూజా సామాగ్రి, నైవేద్యం, మనసులో దేవీ దర్శనకాంక్షతో క్యూలో నిలబడతారు. భక్తుల జయజయ ధ్వానాలతో, ఢమరు ధ్వానాలతో ఆ ప్రాంతం దుర్గామయంగా, శక్తిమయంగా, శారదాదేవిమయంగా మారిపోతుంది. అప్పుడు జరుగుతుంది శారదాదేవి దర్శనం.
ఈశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూపముఖ పంకజ కంఠాధక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయకళేబరా కులామృతైకరసికా కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థా కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థా సమయాచార తత్పరా మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదితా విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థా రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢా సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థితా మహాశక్తిః కుండలిని బిసతంతుతనీయసి భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహ శాంభవీ శారదారాధ్యా శర్వాణి శర్మదా.